చాలామంది మాలాంటి వ్యక్తుల్ని చూసి హేళన ఎగతాళి చేయడము ప్రతి ఒక్కరూ ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మేమైతే ఎవరికి ఏ మాటలన్నా కానీ మేము బాధపడము. మా పెద్దవాళ్ళన్నా, మా ఫ్రెండ్స్ అన్నా కానీ, తోటి జనాలు అన్నా కానీ మేమైతే బాధపడము. చాలా సంతోషంగా ఈ అక్కదేవతల పూజలు మేము చేస్తూ ఉంటాము. చూడండి, నాలాంటి గురువులు చాలామంది పూజలు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. మనం బాగా అక్కదేవతల పూజలు చేయాల్సిందిగా కోరుచూ ఉన్నాము. అదేవిధంగా మా ఫ్రెండు నార్పల రమేష్, మా స్నేహితుడు నార్పల రమేష్ కూడా ఈ విధంగా అక్కదేవతల పూజలు చేస్తూ ఉన్నాడు. మేమిద్దరము చాలా సంతోషంగా అక్కదేవతల పూజలు చేయడం జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. శక్తి ఉండేంతలోనే మేము పూజలు చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ నా అభిమానులకు, నా స్నేహితులకు, నా బంధువులకు, తోటి ప్రజలందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఇదే విధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ను ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం ఉంది. నేను సరిపోని వాళ్ళకు కూడా నా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటారు. చాలా సంతోషము. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదములు. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా ముత్యాల కలశం ప్రతి ఒక్కరూ అక్కదేవతల పూజలు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో అన్న పరమశివునికి ముత్యాల కలశం నిలపడం చెయ్యండి. అన్న పరమశివుని ఆజ్ఞలు పొందండి. ఎల్లవేళలా ఆయన మనకు తోడు ఉండనే ఉంటాడు.